నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది. మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాల్ని పంచుకుంటారని ఆశిస్తున్నాము. ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి సార్.
ఓకే మాస్టర్, నా పేరు రాంబాబు, మా ఊరు నుంచి తాడేపల్లిగూడెం. నేను ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాను.
ఓకే.
ఫస్ట్ నేను ఎలా వచ్చానంటే హెల్త్ ప్రాబ్లం, అంటే కిడ్నీ స్టోన్స్ ప్రాబ్లం.
ఓకే.
అది హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాం. చేయించుకున్నా కూడా మళ్ళీ నాకు ఫోర్ మంత్స్ తర్వాత అది మళ్ళీ ప్రాబ్లం ఎక్కువైంది, మళ్ళీ తర్వాత వచ్చింది.
Okay. ఓకే.
తర్వాత ఈ ధ్యానం గురించి నాకు తెలియదు అసలు ఫస్ట్. అది ఇక్కడ కూకట్పల్లిలో, అంటే నేను మెకానిక్, మా ఫ్రెండ్ ఒక అశోక్ అని ఆయన పేరు, ఆయన మెకానిక్ అన్నమాట.
ఓకే.
అతను ఇలా ఏమన్నాడంటే, ధ్యానం చేయి, మందులు వాడు, ధ్యానం చేసి చూడు ఒక నెల, నీ ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది అని చెప్పి.
ఓకే.
సరే చూద్దాం, ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టాం, ఎన్ని చేసినా కూడా తగ్గట్లేదు. సరే అతను చెప్పాడు కదా అని ఒక వన్ మంత్ అన్నమాట. అప్పుడు ఈ సెంటర్ ముసాపేటలో ఉండేది, ఈ లక్ష్మీ మేడం సెంటర్ ముసాపేట.
ఓకే.
అంటే డైలీ నేను సిక్స్ థర్టీ కల్లా వెళ్ళిపోయాను అక్కడ, ఎంత పని ఉన్నా.
ఓకే.
అలాగే ఒక వన్ మంత్ కంపల్సరీ డైలీ మానకంటే వన్ మంత్, అలా one month two months four months అలా చేసి మళ్ళీ నేను హాస్పిటల్కి వెళ్ళాను.
ఓకే. ఓకే.
హాస్పిటల్కి వెళ్ళి అక్కడ స్కాన్ చేయించుకున్నాను. డాక్టర్ గారు ఏమన్నారంటే, బాగానే ఉంది, నీ stones eight number stones four mm size అయింది. ఏం చేస్తున్నా అంటే నేను మెడిటేషన్ చేస్తున్నాను సార్, వాటర్ తాగుతున్నాను అన్నాను. ఓకే, ఏం ప్రాబ్లం ఏం లేదు, ఇంకా ధ్యానం కంటిన్యూ చేస్తే ఏం కాదని చెప్పి.
ఓకే.
ఇంకా అప్పటి నుంచి ఈ రోజు వరకు అయితే నాకు స్టోన్స్ ప్రాబ్లం అయితే రాలేదు. నేను రెండు వేల పదిహేనులోకి వచ్చాను.
ఓకే.
ఒక్కసారి ఒక ట్యాబ్లెట్ వేసుకున్నాను, అది కూడా ఒకసారి జ్వరం ఉంటే, అది అప్పటి నుంచి జ్వరం కానీ ఏం లేదు.
ఆహా.
అది కూడా బలవంతంగా వేసుకున్నా మా మిస్సెస్, అది ఇది కొద్దిగా చలి జ్వరంగా మనకి ఒక ట్యాబ్లెట్ కానీ ఒక ఇంజక్షన్ కానీ ఇప్పటి వరకు తొమ్మిది సంవత్సరాల్లో ఏం వేసుకోలేదు.
ఓకే. ఓకే.
నేను అందరికి చెప్తున్నాను, చాలామంది కూడా చెప్పారు, మారారు.
ఓకే.
మాంసాహారం కూడా మా బామ్మది వాళ్ళు కూడా చెప్తే వాళ్ళు ధ్యానం చేస్తున్నారు. కొంతమంది ధ్యానం చేయట్లేదు, శాకాహారంగా ఉంటున్నారు అన్నమాట.
ఓకే.
మాంసాహారం మానేశారు. అయితే నేను మాంసాహారం మా మానటానికి త్రీ మంత్స్ పట్టింది అన్నమాట ధ్యానంలోకి వచ్చిన తర్వాత కంపల్సరీ. అంటే నాలోంచి నాకు తినకూడదని కరెక్ట్గా వచ్చినప్పుడే మానేను.
ఓకే.
ఫస్ట్లో అందరు చెప్తారు కదా, అది లోపల మన ఈగో ఒప్పుకోదు అన్నమాట.
అవును.
ఏది ఏంటంట. ఎప్పుడైతే త్రీ మంత్స్ తర్వాత నాకు ధ్యానం చేస్తూ చేస్తూ చేస్తుండగా ఇది కరెక్ట్ కాదని, అసలు ఇది ఎట్లా తింటావు అని నాకు లోపల నుంచి మెసేజ్ వచ్చింది అనమాట. అది ఇంకా ఒప్పుకోవట్లేదు అనమాట.
ఉమ్.
ఇప్పుడు కూడా ఎక్కడైనా ఇంట్లో కూడా ఎక్కడైనా చేస్తే నాకు ముక్కు మూసుకుంటే బయటకు వెళ్ళిపోవడం ఉన్నా అసలు మా ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళందరూ నవ్వుతారు అనమాట, ఎందుకు వెళ్ళిపోతున్నా అంటే నాకు పడదు నేను వెళ్ళిపోతాను అంటాను.
అదే. ఓకే.
అలా ఏమనుకున్నా ఇంకా అంతకుముందు కలిసి తిరిగి చేసేవాడిని. కానీ అది ఒక్కడే చెప్తాను, నేను మాంసం తినరావు, మీరు తింటే తినండి, నేను తినొద్దని చెప్తాను, మీ ఇష్టం అని చెప్తాను.
ఉమ్. ఓకే.
నేను తినొద్దని చెప్తాను ఫస్ట్, వాళ్ళ ఇష్టం అని చెప్తాను.
అది.
అది తెలిసింది నేను తిన్నాను, అది కరెక్ట్ కాదని.
ఓకే.
కానీ నాకైతే పడదు కంపల్సరీ వాంతి రావడం కానీ అది ఇంకా నాకు లోపల తీసుకోవాలి అసలు. ఒకవేళ ఎవరికైనా తెలియకని పెట్టినా కూడా నాకు అలదు అసలు, తెలిసిపోద్ది ముందే అది ఏదైనా కలిపారు ఏంటో వద్దనిపిస్తుంది లోపల, అంత ఆగిపోతుంది అంతే, లోపల ఆన్సర్ వస్తుంది అనమాట, అది ఎలా వస్తుంది ఏంటని.
ఉమ్. ఓకే. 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 ఓకే.
ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా ర్యాలీలు ఉన్నా ఫస్ట్లో ర్యాలీ ఉంటే నాకు అసలు సిగ్గేసేది, చాలా ఏదో అనిపించింది అన్నమాట.
ఉమ్.
ర్యాలీలో తిరగాలంటే ఏమనుకుంటారు, ఎవరైనా చూస్తే నవ్వుతారు. ఈ రోజు ఎక్కడ నీ దగ్గరలో అంటే బాగా దూరం ఉంటే కష్టం, కానీ నా అంటే నేను కూడా వర్క్ చేసుకోవాలి కాబట్టి ఎక్కడ ర్యాలీ ఉన్నా అసలు ఏంటో ముందు వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఏదో ఆ ర్యాలీలో కూడా పాంప్లెట్లు పంచుతాం అన్నమాట, చక్కగా చెప్తాం.
ఉమ్.
వాళ్ళు కూడా అడిగితే ఆ ముందు శాఖాహార కోసం చెప్తాం, ఆ పాంప్లెట్లో నెంబర్ ఉందమ్మా, నెంబర్ ఫోన్ చేయండి అంటే ఎక్కువ జోపు చెప్పడా కూడా మనకు కుదరదు కదా, ర్యాలీలో తిరుగుతాం కదా, మీకేమైనా కాంటాక్ట్ కావాలని నెంబర్ చెప్పండి, ధ్యానం చేసుకోండి, మాంసాహారం తినకండి, నేను ర్యాలీలో చెప్తాం.
ఉమ్. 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 ఉమ్.
కొంతమంది చెప్పారు, విన్నారు కూడా, ఫోన్ చేశారు కూడా చాలామంది, అంతా బాగుంది.
ఓకే.
నేను నేను ఇందులోకి వచ్చిన తర్వాత ఏంటంటే చాలా మార్పు వచ్చింది. అంతకుముందు అంతకుముందు తెలియదు జీవులు చంపడం ఏంటి, ఏంటి అలా తినడం ఏంటి.
ఓకే.
ఇందులోకి వచ్చిన తర్వాత ఇది కరెక్ట్ కాదు, ఇది చూస్తూ చూస్తూ ఎట్లా తింటాం అనేది అసలు మనసు మన ఒప్పుకోదన్నమాట.
ఉమ్.
ఎవరైనా బలవంతంగా ఎట్టినా చేసినా కూడా అసలు అది నో, ఇంకా ఇది కరెక్ట్ కాదు, ఎంత బలవంతం చేసినా కూడా ఒప్పుకోదన్నమాట.
ఓకే.
నేను చాలామంది చెప్పారు, చాలామంది తీసుకొస్తాను ఇక్కడ కూడా సెంటర్కి, ఎవరికైనా ఎంత ప్రాబ్లం ఉన్నా ఏమున్నా ఈ కూకట్పల్లి లక్ష్మీ సెంటర్, లక్ష్మీనారాయణ సెంటర్ గారు ఇక్కడ శనివారం శనివారం క్లాస్ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం ఎట్లా క్లాస్ జరుగుతుంది ప్రతి శనివారం ఉంటుంది అన్నమాట. ఒక్కొక్క మాస్టర్ అనుభవాలు చెప్తూ ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ మాస్టర్లు వస్తూ ఉంటారు అన్నమాట.
ఓకే. ఉమ్.
అనుభవాలు ఏంటంటే వల్ల చాలామంది మారుతూ ఉంటారు అన్నమాట.
అవును.
ధ్యానం ఉంటుంది కంపల్సరీ మార్నింగ్ ఇక్కడ టెన్ నుంచి ఒంటి గంట వరకు, మళ్ళీ ఈవినింగ్ ఐదింటి నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు ఉంటుంది, ఎయిట్ థర్టీ వరకు.
ఓకే.
నేను అదే చెప్తాను, అమౌంట్ ఏం తీసుకోరు, ఫ్రీగా అని చెప్తారు.
ఉమ్.
ఏమైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నా ఇక్కడ, లేదంటే కరతాలు చెప్తాను, ధ్యానమా చక్రాన్ని రమ్మని చెప్తాను.
ఉమ్. ఉమ్.
ధ్యానమా చెప్తాను, వాళ్ళ అమౌంట్ ఏం తీసుకోరు, ఎప్పుడైనా ఉంటే మీరు అన్నదానానికి డొనేషన్ చేయమని చెప్తాను.
అంతే.
అది ధ్యానం అయితే బాగుంది.
ఉమ్.
కానీ ఏంటంటే ఇక్కడ సెంటర్లో చేస్తేనే ఆ ధ్యానం ఎనర్జీ ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది.
ఉమ్. ఓకే.
ఇంటికాడ చేసినా అంత రాదు, చాలా కష్టం.
ఓకే.
పొద్దున్న లేచినా కూడా చేస్తాం, కానీ అది సెంటర్లోనే, ఎక్కడైనా ఇక్కడే కాదు ఏ సెంటర్లోనే ధ్యానం చేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో ఎక్కడికో వెళ్ళిపోవడం అన్నమాట.
ఉమ్.
ఆ ఎనర్జీ ఏదో ఉంటుంది.
ఓకే.
ఇంకోటి ఏంటి, ర్యాలీకి వెళ్తాం కదా, ర్యాలీకి వెళ్ళినా వన్ డే టూ డేస్ కూడా చాలా బాగుంటుంది అనమాట. అది ఏ రకంగా వెళ్తాం కానీ ఏదైనా చాలా ఉత్సాహంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
ర్యాలీలు ఎక్కువ వరకు పాల్గొనాలనిపిస్తుంది నాకైతే.
ఉమ్.
అందరూ కూడా శాకాహారంగా మారాలని నేను చెప్తూ ఉంటాను.
ఓకే.
ఇంకా వాళ్ళు మారుతారన్నమాట వాళ్ళ ఇష్టం.
ఓకే. మీరు యాక్చువల్గా ట్రావెలింగ్ చేశారా సార్ ఇప్పుడు వరకు చేసిన మెడిటేషన్లో?
అట్లాగే ఏమంటే ఒకసారి రెండుసార్లు అలా అనిపించింది, కానీ తక్కువ అండి. కళ్ళలో రావటం కానీ తక్కువ.
ఓకే.
గురువు గారు కనపడతారు ఒకసారి రెండుసార్లు, మేడం గారు గురువు గారు పిరమిడ్ల కోసం కనపడుతూ ఉంటారు.
కల్లోస్.
ఇది ఇట్లా వెళ్ళాలి, ఇలాగ వెళ్ళాలి ఈ ర్యాలీల కోసం, అది ధ్యానంలో కనపడుతూ ఉంటుంది.
ఓకే. ఉమ్. ఓకే.
Okay sir. మరి అలాగే ఇప్పుడు చెట్లు నాటడం గురించి మీ అభిప్రాయం? చెట్లు నరికేసి బిల్డింగ్లు కడుతున్నారు, అలాగే పొలాల్ని చెరువులుగా మారుస్తున్నారు చాలా చోట్ల. వాటి మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి మంచిగా ఛానల్.
నేను ఇక్కడ హైదరాబాద్ రాకముందు మాది తాడేపల్లిగూడెం అని చెప్పాను కదా, అక్కడ ఒక పల్లెటూరు.
ఉమ్, ఉమ్,
అక్కడ నాకు చెట్లు మొక్కలు, ఇది మొత్తం మొక్కలు అన్నమాట. బెండకాయ మొక్కలు, చిక్కుడుకాయ, ఆనపకాయ, ఇవన్నీ మొత్తం మొక్కలు నాటి వాటికి వాటర్ వేసి, నీళ్ళు వేసి, మందు వేసి, కొబ్బరి చెట్లు ఉంటే వాటికి వాటికి కూడా వాటర్ వేసి చక్కగా నేను చూసుకునేవాడిని అనమాట.
ఉమ్, ఉమ్,
అక్కడ ఊర్లో ఇది అక్కడ ఎవరికైనా ఇవ్వటం, అవి కోసి మళ్ళీ ఊర్లో పంచుతారు కదా.
ఉమ్, ఓకే. ఉమ్,
ఇక్కడంటే డబ్బులు అమ్ముతూ ఉంటారు, అక్కడ అంటే అందరికి పంచుతారు.
ఉమ్, అవును.
అక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకేం లేదు మీరు చెప్పినట్టు.
ఉమ్,
ఇక్కడ వెళ్తే పొద్దున అయితే పని, ఇక్కడ స్థలం ఉండదు, మట్టి అంటే ఇక్కడ హైదరాబాద్ అంటే దానికి ప్లేస్ ఉండదు మెయిన్ ఒకటి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఖాళీ ప్లేస్ ఉంటే మీరన్నట్టు బాగుంటుంది. ఒక ఖాళీ ప్లేస్ ఉంటే నుంచి హౌస్ ఉంటే మొక్కలు నాటెట్టి వాటికి వాటర్ వేసి పెంచాలని ఉంటుంది.
ఉమ్,
కానీ ఇక్కడ అపార్ట్మెంట్లో ఉంటున్నాను, apartment own flat.
ఉమ్, Okay. Okay.
ఇక్కడ మెయిన్ ఏంటంటే అంత ఫెసిలిటీ ఊర్లో అయితే మేము చేసాను మీరు అది నేను వ్యవసాయం కూడా చేశాను, చాలా సరదాగా చేసేవాడిని వ్యవసాయం కూడా.
ఆ, ఓకే. ఉమ్,
కానీ ఇందులో వచ్చిన ధ్యానంలోకి వచ్చిన చాలా బాగున్నది. అందరూ రావాలని నా కోరిక.
ఉమ్,
వస్తే వాళ్ళ అనుభవం వాళ్ళకి తెలుస్తుంది ఫస్ట్.
అవును.
అంత రాకముందు ఎంత చెప్పినా వాళ్ళకి తెలియదు. నేను నాకు కూడా తెలియదు ఇంట్లో రాకముందు.
అవును.
వచ్చిన తర్వాత చాలా తెలిసింది, చాలా బాగుంటుంది.
ఉమ్,
ఎవరి ఎక్స్పీరియన్స్ వాళ్ళకే తెలుస్తుంది.
ఓకే. మరి ఇప్పుడు ఇంట్- ఇంట్లో అందరూ ధ్యానం చేస్తున్నారు, మీరు ఒక్కలేనా ప్రస్తుతానికి?
మన ఇంట్లో మా మిస్సెస్ చేసేది కానీ తక్కువ, మా చిన్నమ్మాయి చేస్తుంది, ఆవిడ శాకాహారి.
ఓకే. ఓకే.
ఇంకా వాళ్ళిద్దరు మా మిస్సెస్ మా పెద్దమ్మాయి వాళ్ళు చెప్పినా తక్కువ అన్నమాట ఎప్పుడో కానీ. అయితే మా చిన్నమ్మాయి ఏంటంటే మా మిస్సెస్ డెలివరీ అవ్వకముందు కూడా ధ్యానం చెప్పామన్నమాట.
ఓకే. ఉమ్,
ఆవిడ చాలా యాక్టివ్గా ఉంటుంది, పక్కింట్లో కూడా వెళ్ళి చెప్తుంది అన్నమాట. ధ్యానం చేయి చాలా బాగుంటుంది అందరికీ చెప్తూ ఉంటాం.
ఆ,
ఆవిడ ఏది చెప్పినా నైంటీ నైన్ పర్సెంట్ మంచిగా చెప్తుంది అన్నమాట, సరదాగా ఉంటుంది.
ఓకే. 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 ఓకే.
ఓకే
ఓకే అండి. ఆ, ఇప్పుడు యువతరానికి ధ్యానంలోకి రావాలన్నా, శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమైనా సందేశం ఇవ్వదలుచుకుంటే మన ఛానల్ చూసే ప్రేక్షకులు చెప్పండి సార్.
అందరూ ధ్యానంలో రావాలని అదే నాకు కోరిక, అంతకుమించి ఏం లేదు.
ఓకే.
ఓకే,
అంటే వాళ్ళ సలహాలు మీ మాటలు బట్టి వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు కదా, మీరు ఏమైనా సలహా ఇవ్వండి అంటున్నారు.
అందరూ ధ్యానం నేర్చుకోవాలి. ధ్యానంలోకి వస్తుంది తెలుస్తుంది ఫస్ట్.
ఉమ్,
ధ్యానంలో రాకముందు వాళ్ళకి ఏం తెలియదు. మనం చెప్పాలి శాఖాహారంగా మారాలంటే వాళ్ళకి తెలియదు అన్నమాట. ఫస్ట్ ఫస్ట్ ధ్యానం చేస్తే కొంచెం కొంచెం వాళ్ళకి మార్పు వస్తుంది అన్నమాట.
ఓకే అండి. ఓకే మాస్టర్, మరి మీ విలువైన సమయాన్ని మన నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి కేటాయించి మంచి అనుభవాలు, సందేశాలు అందించినందుకు మా ఎన్ఎంసి ఛానల్ తరపు నుంచి ధన్యవాదాలు sir.
Okay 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 thanks.
Thank you.